హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని బీజేపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్టీ జెండాను ఆవిష్కరించారు. రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు విఫలమయ్యాయని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజానీకం భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారని ఆయన వెల్లడించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని సిఖ్ విలేజ్లో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ హాజరై భాజపా జెండా ఆవిష్కరించారు. ముషీరాబాద్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ పాల్గొని పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు.
అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, అనేక కొన్ని సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పరిపాలించింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి న్యాయసమ్మతమైనటువంటి సమస్యలు కానీ ఈ పార్టీలు మరి పరిష్కారం చేయడంలో విఫలం పొందారు. అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తా ఉన్నారు. తెలంగాణలో వచ్చేది భారతీయ జనతా పార్టీ అని మనం చేస్తా ఉన్నాం. ఆ రకంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు బీజేపీ అధికారంలో రావాలని తెలంగాణలో కోరుకుంటున్నారు.